Welcome to Mega nine T V. ప్రజలకు వ్యక్తిగత శుభ్రత ఎంత ముఖ్యమో పరిసరాల పరిశుభ్రత కూడా అంతే ముఖ్యమని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య పేర్కొన్నారు. Swachh Andhra Swachh Divas కార్యక్రమంలో భాగంగా Tirupati లోని ప్రకాశం పార్కులో చెత్తా చెదారాల్ని తొలగించి పరిసరాలను పరిశుభ్రం చేశారు. అలాగే ఉద్యానవనంలో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా corporation commissioner Narapareddy Maurya, shop chairman Ravi Naidu, TUDA మాజీ చైర్మన్ నరసింహ యాదవ్, కార్పొరేటర్లు మునికృష్ణ, అనితా యాదవ్, టీడీపీ శ్రేణులు, వాకర్ అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
ఫార్మాట్ అడుగుతుందన్నా. ఏం చేస్తాను?
సార్, కొంచెం వెనక్కి రండి సార్. నరసింహ సార్, కనబడలే. కొంచెం వెనక్కి హెల్త్ ఆఫీసర్ సార్, కొంచెం వెనక్కి కనబడలేదు అట్లా అంత పట్టుకో.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని సాధించే సంకల్పం కట్టు ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన.
Tirupati ని గట్టిగా, మన Tirupati ని, మన Tirupati ని.
మైక్ ఎవరి దగ్గర ఉంది? ఎవరి దగ్గర ఉంది? రమ్మని.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై ఐదు జనవరిన స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మార్చే కార్యక్రమాన్ని ప్రతి శనివారం నిర్వహించాలని చెప్పి పిలుపునియడం జరిగింది. దానిలో భాగంగా Tirupati లో ఈరోజు ఇటు మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, మీడియా, అదేవిధంగా ప్రజా సంఘాలు, వాకర్సు, స్టూడెంట్సు అందరి సమన్వయంతో ఈరోజు ఈ కార్యక్రమానికి Tirupati లో శ్రీకారం చుట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మార్చాలని గతంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఇదే ఆలోచనతో ముందుకెళ్ళడం జరిగింది. ఈరోజు మన ఇంటిని మనం క్లీన్గా ఉంచుకోవాలి, మన ప్రాంతాన్ని మనం క్లీన్గా ఉంచుకోవాలి, తద్వారా ఆరోగ్యంగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని ఆరోగ్యంగా ఉంచాలి. ముఖ్యంగా Tirupati ని, ఎందుకంటే ఇది ఒక ప్రాంతానికి సంబంధించిన తిరు ప్రాంతం కాదు ఇది. ఈరోజు లక్షలాది మంది భక్తులు రోజు వచ్చిపోతారు. గతంలో కూడా గత పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా Tirupati ని the best Tirupati గా మార్చి ఈరోజు మనకి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కింద స్వచ్ఛ ఇండియాలో మనం భాగస్వాములు చేస్తూ అనేక గ్రాంట్లు కూడా తీసుకొని రావడం జరిగింది. తద్వారా ఈ Tirupati లో అనేక సదుపాయాలు వసతులు కల్పించుకోవడం జరిగింది. అయితే మళ్ళీ గత ఐదేళ్ళలో ఏం జరిగిందో మీరు చూశారు. ఈరోజు Tirupati ని ఫ్లెక్సీలతోనో హోర్డింగులతోనో అదేవిధంగా చెత్తతో నింపేశారు. దీన్ని మళ్ళీ ప్రక్షాళనకు మొదలైంది. ఈ Tirupati ని స్వచ్ఛ Tirupati గా మార్చడానికి ఈరోజు అందరూ సమన్వయంతో ముందుకెళ్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములతో ఇప్పుడే ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ అందరితో మీ సహకారం కూడా కావాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి మూడవ శనివారము ప్రతి నెల ఈ Swachh Andhra Swachh Divas అనేది సెలబ్రేట్ చేసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగానే ఈ మొదటి నెలలో ఈ న్యూ ఇయర్లో మనము ఈ మూడవ శనివారము న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అనే థీమ్తో ఈరోజు ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా అందరికి కూడా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మున్సిపల్ ఆఫీస్ నుంచి సచివాలయాలు, municipal schools, urban health centres, municipal parks, bus stands ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి, అలాగే వార్డ్స్లలో కూడా ఎక్కడైనా చెత్త కుప్పలు ఉంటే అవి క్లీన్ చేసి, డ్రైన్స్ ఇంకా క్లీన్ చేయకపోతే ఇంటర్నల్ రోడ్స్ క్లీన్ చేయనివి చాలా ఉన్నాయి. సో అవి కూడా క్లీన్ చేయమని చెప్పాము. కాలువలు కూడా తీయమని చెప్పాము. అలాగే కమ్యూనిటీ టాయిలెట్స్, పబ్లిక్ టాయిలెట్స్ మనకి ఎక్కువ ఉన్నాయి కాబట్టి రైల్వే స్టేషన్ ఏరియా, బస్ స్టాండ్స్లో కూడా ఫుల్ ఫ్లెజ్గా క్లీన్ చేయమన్నాం. రిపేర్స్ ఉన్నవి టెండర్ కూడా పిలిచాము, అదొక ట్వంటీ డేస్లో అయిపోతుంది. ఇలాగే ప్రకాశం పార్క్లో అందరూ కూడా బాగా జాయిన్ అయ్యి అందరూ పార్టిసిపేట్ చేశారు. పబ్లిక్ పబ్లిక్ నుంచి వాకర్స్ అసోసియేషన్, పొలిటికల్ లీడర్స్ అందరూ పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ఫుల్ చేశారు. ఇక్కడ కూడా ఒక డంప్ ఉంటే తీసేసి మనం ట్రీస్ ప్లాన్ చేయడం జరిగింది. నెక్స్ట్ సెట్టిపల్లిలో కూడా చూ చేస్తున్నాము. నా విజ్ఞప్తి అందరికి Tirupati ప్రజలకి, మనకి Tirupati నగరం ఎప్పుడు ఈ స్వచ్ఛ సర్వేక్షణలో బాగా ర్యాంకింగ్ అనేది వస్తుంది. సో ఈసారి కూడా మనం స్వచ్ఛ సర్వేక్షణలో కొన్ని ఎక్స్ట్రా పారామీటర్స్ కూడా పెట్టారు మనకి. కాబట్టి ఆస్పిరేషన్స్ అంటే పబ్లిక్ ఎట్లా అనుకుంటున్నారు, శానిటేషన్ పబ్లిక్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళ పరిసరాలు క్లీన్గా పెట్టుకుంటున్నారు లేదా చెత్త బయట వేస్తున్నారు, ఇవన్నీ కూడా ఈసారి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మనం ఎలాగైతే మన ఇండ్లు క్లీన్గా పెట్టుకుంటామో మన చుట్టుపక్కల కూడా క్లీన్గా పెట్టుకోవాలి. మనమే దాన్ని డంపులాగా తయారు చేయకూడదు. ఇంటింటికి ఆటో వచ్చినప్పుడు తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ప్రతి ఒక్కరు ఇంటింటికి ఆటో వచ్చినప్పుడు ఇవ్వాలి, బయట వేయకోకుండా. అలాగే ఈ స్వచ్ఛ సర్వేక్షణ వచ్చినప్పుడు కూడా మనం బ్యూటిఫికేషన్ అనేది కూడా ఇంపార్టెంట్. ఈ సిటీ బ్యూటిఫికేషన్ కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. సో ప్రజలు కూడా అట్లాగే మన సిటీని చాలా క్లీన్గా, ఇది అందులో యాత్రికులు ఎక్కువ వస్తుంటారు కాబట్టి చాలా క్లీన్గా పెట్టుకోవాలని కోరుకుంటున్నాను.